వైఎస్ఆర్సీపీ జిల్లా ఇన్ఛార్జీలు వేసింది, చాలా వరకు కమిటీలు కూడా పెట్టింది, చాలా అనుబంధ కమిటీలు కూడా ఉన్నాయి పార్టీకి సంబంధించి. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే జిల్లా అధ్యక్షులు పెట్టేశారు, వాళ్ళందరికీ జిల్లా రాజకీయాలకు సంబంధించి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చేశానని చెప్పి Jagan గతంలో చెప్పారు. మీ జిల్లాకు సంబంధించి మీరే హీరోలు, మీరే ఇన్ఛార్జీలు, మీరే మొత్తం కర్త కర్మ క్రియ అని చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు సాక్షిలోనే రాశారు పెద్ద పెద్ద ఇది. ఎందుకంటే ఈ సమీక్షలు సమావేశాలు పెట్టినప్పుడు లోపల ఏం జరుగుతుంది అనేది విడుదల చేసేవారు. ఎంతకుముందు వర్క్షాపులు పెట్టినప్పుడు అధికారులు ఉన్నప్పుడు ఎంతో కొంత బయట వాళ్ళు విడుదల చేసేవారు. ఏం ఇప్పుడు చేయట్లే, ఏదో చెప్పింది రాసుకోవడం అంతే. లోపల ఏం జరుగుతుందో ఆ నాలుగు గోడల మధ్య అనేది తెలియదు. ఆ సాక్షులు ఏమన్నా వస్తే దాన్ని చూసుకుని అందరూ రాసుకుంటారు. వాళ్ళకి అక్కడ ముందు ఉంటుంది అక్కడ ఏం మాట్లాడారు అని, అంతే తప్ప అఫీషియల్గా అయితే బయటలు విడుదల చేయట్లేదు ఈ మధ్యకాలంలో. ఓకే, అది వాళ్ళ ఇష్టం. అది కాకపోతే ఏంటంటే ప్రజా సంబంధిత నిర్ణయాలు తీసుకున్నప్పుడు విడుదల చేయాలి. అంతర్గతంగా వాళ్ళ చర్చలు, రహస్య చర్చలు ఏమైనా ఉంటే ఓకే, అవి బయటికి చెప్పకపోయినా పర్లేదు. కాకపోతే అల్టిమేట్గా ఇది ప్రజాస్వామ్య పరిపాలన కాబట్టి ఏ నిర్ణయమైనా ప్రజల కోసమే తీసుకుంటారు కాబట్టి వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ స్ట్రాటజీలు కాస్తంత సీక్రెట్గా ఉంచుకోవాలనుకుంటే తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు మరి నిజంగా మీరే కర్త కర్మ క్రియ మీ జిల్లాకి, మీ మండలానికి, మీ గ్రామానికి అన్నప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? ఆ ఇన్ఛార్జీలు ఎక్కడున్నారు, ఆ కమిటీలు ఏమైనాయి, ఆ వేసిన కమిటీలకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? కనీసం గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ వాళ్ళకి వాళ్ళు వెళ్ళి ఆ ఇన్ఛార్జీలు పరామర్శించి తుఫాను బాధితులను పరామర్శించిన, మొన్న బస్సు ప్రమాదం జరిగింది దానికి సంబంధించి మాట్లాడినా ఏమీ లేదు అక్కడ. ఇప్పుడు ఈ ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఉన్నారు ఆ బస్సులో. దానికి సంబంధించి వాళ్ళకి అది కూడా రేజ్ చేసిన పాయింట్ అదొకటే, ఏది మద్యం బెల్ట్ షాప్లో తాగారు అనేది. దానికి సంబంధించి ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టారు. అసలు విషయం అది కాదు కదా, ఆరోపణల తర్వాత చేయొచ్చు, నిజానిజాలు అనేది ఎలాగ బయటపడతాయి. ముందు వాళ్ళకి భరోసా కల్పించాలి, మేమున్నాం, ప్రతిపక్షం ఉంది అనేది. ఆ ప్రతిపక్ష పాత్ర నిర్మాణాత్మకంగా వ్యవహరించాల్సింది పోయి అసలు ప్రతిపక్ష పాత్ర అనేది ఇప్పుడు అంటే అది కూడా Jagan ఆదేశాలు ఇస్తే చేస్తారా ఏంటని తెలియదు. మరి Jagan ఆదేశాలు ఇవ్వట్లేదా, Jagan చెప్పట్లేదా వాళ్ళకి, లేదంటే వీళ్ళే పట్టించుకోవట్లేదా? మీరే సుప్రీంలు, మీరే కర్త కర్మ క్రియ అని చెప్పి జిల్లా అధ్యక్షుల్ని అలాగే కమిటీల్ని ఇవన్నీ నియమిస్తే వాళ్ళందరూ ఇప్పుడు ఏమయ్యారు అనేది అర్థం కావట్లేదు. రేపొద్దున్న స్థానిక సంస్థల ఎన్నికలకైనా ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు, ఇప్పటికైనా బయటకు వస్తారా, లేదంటే Jagan వస్తేనే వైసీపీ, Jagan వస్తేనే ప్రచారం, Jagan వస్తేనే ప్రెస్ మీట్, Jagan వస్తేనే వార్త అన్నట్టుంది. మిగిలిన వాళ్ళు మౌనం వెనక కారణం ఏంటి? భయమా, లేదంటే వాళ్ళకి అధికారం లేదా, సైలెంట్ అవుతున్నారా? ఎందుకు ఆ సైలెన్స్ అనేది క్లారిటీ ఇవ్వాలి.